బాన్సువాడ పట్టణంలోని బీ.ఆర్.ఎస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బాన్సువాడ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ షేక్ జుబేర్.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కవితమ్మ నాయకత్వం. జై తెలంగాణ. మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. అందులో ఆరు గ్యారెంటీలు చెప్పి నాలుగు వందల హామీలు చెప్పి అందులో ఏ ఒక్క హామీకి డబ్బులు కేటాయించలే. మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. అందులో ఆరు గ్యారెంటీలు చెప్పి నాలుగు వందల హామీలు చెప్పి అందులో ఏ ఒక్క హామీకి డబ్బులు కేటాయించలే. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎక్కడ పోయినా కేసీఆర్ గారు ఏడు లక్షల కోట్లు అప్పు చేసినని అబద్ధాలు చెప్పడం జరిగింది. ఎక్కడ సభలో పోతే బూత్లు మాట్లాడడం జరిగింది ఎక్కడ పోయినా. ఎందుకంటే అప్పు నాలుగు లక్షల నాలుగు లక్షల కోట్లు చిల్లర చేసాను అని మొన్న బడ్జెట్ సమావేశంలో చెప్పడం జరిగింది. అదే కాకుండా అప్పు ఎంత కట్టినామంటే మొన్న ఒక సభలో స్పీచ్లో మాట్లాడడం జరిగింది. ప్రజా సంక్షేమంలో ఎక్కడ రేవంత్ రెడ్డి గారు సీఎం గారు లక్ష ముప్పై వేల కోట్లు అప్పు కట్టినా వడ్డీ కట్టినా అని చెప్పడం జరుగుతుంది. ఎక్కడ కట్టినామంటే మొన్న బడ్జెట్లో ఏం చెప్పినా అంటే ముప్పై వేల కోట్లే కట్టినాము అడ్డీ అసలు అని చెప్పడం జరిగింది. ఎందుకంటే బయ లోపల ఒకటి చెప్తారు, బయట మొత్తం బూతులు మాటలు చెప్పడం జరుగుతుంది రేవంత్ రెడ్డి గారు సీఎం గారు. ఎప్పుడైతే హామీలు చెప్పారో మీరు రైతు రుణమాఫీ ఇంతవరకు కాలే, రెండు లక్షలు కాలే, అబద్ధం చెప్పి ఎక్కిన తర్వాత మీరు లోపల ఒకటి బయట ఒకటి ఏదనంటే కేసీఆర్ తిట్టడం, కేటీఆర్ తిట్టడం, కవితమ్మ తిట్టడం, హరీష్ రావు తిట్టడం, మీరు చాత కానీ ఆరు గ్యారెంటీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తున్నారు. మేము అంటే ఒకటే, మీరు చెప్పిన ఆరు గ్యారెంటీలు అమలు చేయమని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం.